ఏలూరు జిల్లా నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి శివారు మర్రికుంట గ్రామం మర్రికుంట నుండి పోతిరెడ్డిపల్లి వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా ధ్వంసమై ముప్పై ఏళ్లు కావస్తున్న పంచాయతీ అధికారులు, మండలాధికారులు ఇప్పటివరకు పట్టించుకోలేదని గ్రామస్తులు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ప్రజాప్రతినిధులు గ్రామం అభివృద్ధి చేస్తాం, రోడ్లు నిర్మాణం చేపడతామని హామీలు ఇస్తున్నారని తప్ప అభివృద్ధికి నోచుకోవడం లేదని తెలిపారు. వర్షాలు పడితే కనీసం గ్రామం నుండి బయటకు వెళ్లి నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా గ్రామం చుట్టూ ఇరువైపులా వాగులు ఉన్నాయని, కనీసం వంతెనలు కూడా నిర్మాణం చేపట్టలేదని తెలిపారు. ఈ విషయంపై మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎంపీడీఓ ఆఫీసులో ఎంపీడీఓ అందుబాటులో లేకపోవడంతో ఫోన్ ద్వారా మర్రికుంట గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎంపీడీఓకు తెలియపరచగా ఎంపీడీఓ వివరణ ఇచ్చారు. సారథి మన వారధి కార్యక్రమంలో ఫిర్యాదు వచ్చినట్లు గ్రామం ఉన్న సమస్యలను విచారణ చేపట్టి పంచాయతీ అధికారులతో ఎస్టిమేట్ వేయించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతామని, నిధులు కేటాయించి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
పేరు గుర్రం వెంకయ్య అండి. మామూలుగా మాకు ఈ రోడ్డు లేక వంతులు లేదు, ఏమీ లేదు. ఈ రోడ్డు పోసి ముప్పై సంవత్సరాల దాకా అవుతుందండి మొత్తం.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకండి?
పోతేడు బిల్లు వారికి అండి, మరికొండ కాడ నుంచి.
పేరు గుర్రం చిన్న వెంకటేశ్వరరావు, మర్రికుంట.
ఏ ఊరండి?
మాది పోతిరెడ్డిపల్లి పంచాయతీ. మర్రికుంట. ఇక్కడ నుంచి మాకు వెళ్తాకి ఇటు అటు కూడా వాగులు వచ్చినా కానీ వంతులు పడిపోయినాయి, దారులు సరిలేవు. ఇప్పుడు ఇది ముప్పై సంవత్సరాలు అయింది రోడ్డు బాగు చేసి, ఇప్పుడు ఈ రోడ్డుకి దారి లేదు, తెన్ను లేదు.
ఆ చిన్నప్పుడు పోసారు, ఇప్పుడు ఇది గతి లేదు.
ఏ ఊరు రోడ్డు అండి ఇది?
ఇది మరికొండ నుంచే పోరుడు పిల్లలేదు.
ఎన్నాళ్ళు అవుతుంది పోసి ఇది?
పోసి నలభై ఏళ్ళు అవుతుంది.
మరి అధికారులు ఏమని కోరుకుంటున్నారు?
ఏ అధికారులు అప్పుడు ఓట్లు అప్పుడు వస్తున్నారు, అది ఇది అని చెప్తున్నారు, ఆ ఓట్లు వేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. మా వెంక ఎవడో చోట్ల ఈ వాగు వచ్చినా వరదలు వచ్చినా ఈ వాగులో పడి ఆ మరికొంటాడు బాగా వచ్చింది.
నా పేరు రాంబాబు అండి. మర్రికుంట గ్రామం మాది, పోతిరెడ్డిపల్లి పంచాయతీ. పోతిరెడ్డిపల్లి నుండి మర్రికుంట వస్తాకి దారులు అసలు ఏం బాగల, రోడ్లు మొత్తం గోతులు గుంటలు, మొత్తం ముప్పై ఏళ్ళు అయిపోయింది పోసి. వాగులు వచ్చినా కానీ మొన్న బాగా బేపచ్చంగా నూజివీడు పెచ్చెరువు దిగి మా ఊరి మీద పడింది, ఎవరో పట్టించుకోలేదు. అయినా కానీ ఇప్పటికైనా మంత్రి గారు మా మీద దయించి రోడ్లు అయిను కొద్ది వంతెనన్న ఏర్పాటు చేస్తారని మేము.